హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో ఆంధ్ర స్పెషల్ Recipe అయిన నల్ల కారపొడిని చాలా సింపుల్గా Tasty గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపించబోతున్నాను. ఇలా చేసుకుని Nalla Karam అన్ని రకాల బ్రేక్ఫాస్ట్లోకి బాగుంటుంది. అలాగే వేడివేడి అన్నంలో ఈ నల్ల కారపొడి వేసుకుని నెయ్యి వేసుకుని తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు సింపుల్గా Nalla Karam Podi తయారు చేసుకుని ఆ ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ మీద బాండి పెట్టుకుని అందులో అర స్పూన్ దాకా నూనె పోసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్న కప్పు దాకా పొట్టు మినపప్పు వేసుకోవాలి. ఈ నల్లకారంలో పొట్టు మినపప్పు వేసుకుని చేసుకున్నట్టయితే ఈ Nalla Karam కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. అలాగే చిన్న కప్పు దాకా ధనియాలు వేసుకోవాలి. ఇందులో స్పైసీకి సరిపడా 6-7 దాకా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మనం తినే స్పైసీని బట్టి ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ నిదానంగా వేగించుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కదుపుకుంటూ వేగించుకున్నట్టయితే ఇవి అన్నీ కూడా చక్కగా వేగి ఇలా గోల్డ్ కలర్లోకి వస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులో కొంచెం చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసుకుని ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని చిన్న మిక్సీ జార్లోకి తీసుకుందాం. మిక్సీ జార్లోకి తీసుకుని వీటిలో పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ మూత పెట్టి మెత్తని పౌడర్లో మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్న విధంగా నల్ల కారపొడిని ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఇప్పుడు పొట్టుతో సహా 5-6 దాకా వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మళ్ళీ మిక్సీ జార్ మూత పెట్టి ఫోర్స్గా ఒకసారి మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకుని నల్ల కారపొడిని ప్లాస్టిక్ డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ తడి తగలకుండా మూత పెట్టి స్టోర్ చేసుకున్నట్టయితే 3 నెలల దాకా మంచి సువాసనతో చాలా బాగుంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే ఈ నల్ల కారపొడి 6 నెలల దాకా నిల్వ ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఆంధ్ర స్పెషల్ నల్ల కారపొడిని చాలా సింపుల్గా ఇంట్లో Tasty గా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.